హాయ్ ఫ్రెండ్స్, మనం బర్కీలు ఎలా చేసుకోవాలో చూద్దామా. మనం కొన్ని చెనక్కాయలు తీసుకొని పెనం మీద బాగా వేయించుకోవాలి. ఫుల్ ఫ్లేమ్లో పెట్టుకోవాలి. ఫుల్ ఫ్లేమ్లో పెట్టేసి మనం ఇలా బాగా కలిదిప్పుకుంటూ వేయించుకోవాలి. మాడకూడదు, మాడితే టేస్ట్ వేరొస్తుంది. మాడకుండా వేయించుకోవాలి. ఇవి వేగాక మిక్సీ జార్లో ఒక్కలొక్కలుగా కొట్టుకోవాలి. ఒక్కలొక్కలుగా కొడితే మనకు టేస్ట్ ఇంకా సూపర్గా ఉంటుంది. చూడండి, మనం అయితే ఒక్కలొక్కలుగా కొట్టేసుకున్నాం. ఇవి కొట్టేసుకున్నాక మనం నెక్స్ట్ కడాయిలో కొద్దిగా చక్కెర వేసుకొని, మనకు సరిపడా చక్కెర వేసుకొని బాగా వేయించుకోవాలి. ఫుల్ ఫ్లేమ్లో పెట్టేయాలి. ఫుల్ ఫ్లేమ్లో పెట్టేసి మనం బాగా చక్కెరను అలా ఇలా కలిదిప్పుకోవాలి బాగా. చూడండి, మనం అయితే కలిదిప్పుతున్నాం బాగా. చూడండి, ఈ చక్కెర బాగా వేడెక్కి బాగా కరగడం అనేది ఉండలు ఉండలుగా మొదలు పెడుతుంది. అదో చూడండి, ఉండలు ఉండలుగా అలా కరుగుతూ కరుగుతూ లైట్గా కరుగుతుంది. చూడండి, చాలా ఉండలు అయిపోయింది. ఇప్పుడు కరగడం చాలా ఫాస్ట్గా అయిపోతుంది. మనకి ఇలా చేసుకుంటే చాలా టేస్టీగా వస్తుంది. వాటర్ అనేది యాడ్ చేయకూడదు, వాటర్ అనేది అస్సలు యాడ్ చేయకూడదు దీంట్లో. ఉత్త చక్కెరనే వేయించుకోవాలి. చూడు, పాకం అయితే ఎంత టేస్ట్ చూడు, కలర్ కూడా చాలా కలర్ ఫుల్గా బాగా వచ్చింది. పాకం అయితే రెడీ అయిపోయింది. మనం చెనక్కాయలు మిక్సీ కొట్టి పెట్టుకున్నాం కదా, అవి దాంట్లో వేసుకొని బాగా కలిదిప్పుకోవాలి. చూడండి, కడాయిలో మనం అలా కలిదిప్పుకొని వేసుకోవడమే అంతే. చాలా అంత మొత్తం కలిదిప్పుకోవాలి. పాకం అయితే కొద్దిసేపటికి గట్టిగా అయిపోతుంది. చాలా ఫాస్ట్గా రెడీ అయిపోతుంది. టేస్ట్ తినడానికి మటుకు అదిరిపోతాయి బర్కీలు అనేటివి. అబ్బా, మీరు కూడా ట్రై చేసి చూడండి, దాని కత్తే వేరు. తిన్నాక మళ్ళీ చేసుకొని తింటారు, అంత టేస్టీగా ఉంటాయి ఈ బర్కీలు అనేటివి. చూడండి, చాలా సింపుల్, ఇది చాలా ప్రాసెస్ సింపుల్ అన్నమాట. చూడు, మొత్తం మనం అయితే కలుపుకోవడం అయిపోయింది. ఇప్పుడు మనం ఒక ప్లేట్ తీసుకొని ఆయిల్ పట్టించుకోవాలి. ఆయిల్ పట్టించుకొని ఇప్పుడు మనం కడాయిలో ఉండేది దీంట్లో వేసేసుకోవాలి అంతే. అది తీసేసుకొని దీంట్లో వేసుకున్నాక అలా అలా అంటే మొత్తం ప్లేట్ అంతా అయిపోతుంది. అది ఆరిపోయినాక మనకు ఊరికనే వెంటనే కట్ చేసి పెట్టుకోవాలి ముందే. అలా అలా కట్ చేసి పెట్టుకుంటే గట్టిగా అయిపోతుంది. మనం అలా ప్లేటు వెనక్కి తిప్పేస్తే మొత్తం పడిపోద్ది కిందికి. చూడండి, మీరు కూడా ట్రై చేయండి, ఏం సింపుల్. అదో గట్టి పడిపోయింది అప్పుడే, చాలా సింపుల్. Okay, bye.